ఆ వారంలో సరసిజ భర్త రాజేంద్ర వెళ్ళిపోయారు. వాళ్లను పంపించడానికి అందరూ హైదరాబాద్ వచ్చారు. రాజేంద్ర తల్లిదండ్రులు వచ్చారు. కూతురు వెళుతుంటే శశిరేఖమ్మకి కళ్ళనీళ్లు తిరిగాయి. కానీ బయటపడకుండా సంభాళించుకుంది. పిల్లలు కాసేపు దిగులుగా ఉన్న శ్రీనివాసు, పూర్ణిమ, అమ్మమ్మ, తాతయ్య అందరూ ఎత్తుకుని లాలిస్తూ ఉంటే మళ్లీ కబుర్లలో పడిపోయారు. పిల్లలకి Ramoji film city, museum, zoo చూపించండి. పూర్ణిమ ఏమీ చూడలేదుగా, అన్నీ చూపించు. ఆ తర్వాతే ఊరు వెళదాం అంది శశిరేఖమ్మ. ఫిల్మ్ సిటీలో పిల్లలతో పాటు తాను ఒక పసిపిల్లై కేరింతలు కొట్టింది పూర్ణిమ. ఊహా ప్రపంచం రెక్కలు విప్పుకుని ఆమె ముందు వాలినట్లయింది. మ్యూజియంలోనూ అంతే. కొన్ని కొన్ని శిల్పాల ముందు పారవస్యంతో తాను ఒక శిల్పంగా నిలిచిపోయింది. ఏంటి నీ ఉద్దేశం? ఆ శిల్పాలతో పాటు ప్రతిసారి నువ్వో శిల్పంలా నిలబడిపోతే నేను తట్టి లేపలేను బాబు అన్నాడు తెచ్చిపెట్టుకున్న కోపంతో ఆమె నెత్తిమీద మొట్టికాయ వేస్తూ. సిగ్గుపడిపోయింది పూర్ణిమ. జూలో కూడా పిల్లలు చాలా ఆనందించారు. ఇంటికొచ్చిన తర్వాత పిల్లలు ఆ కబుర్లన్నీ అమ్మమ్మకు చెబుతూ ఉంటే ఆమె ముసిముసిగా నవ్వుకుంది. ఆ మర్నాడు విజయవాడ తిరిగొచ్చేశారు. ఆ అనుభవాలన్నీ ఒక రమ్యమైన కలలా అనుభూతి చెందుతోంది. ఇది నిజమా కల అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. కల కరగకూడదు అన్న ఆశాభావం ఓ పక్క, అన్నీ కలగా పులగపు ఆలోచనలు. ఆ రోజు మంజరి నుండి జాబ్ వచ్చింది. బాగున్నావా పూర్ణిమ? నువ్వు రాజకుమారుని కట్టుకుని మమ్మల్ని మర్చిపోయావు కదూ. మనం పై చదువులకి వెళదామని ఎన్ని కలలు కన్నాం, ఎన్ని ప్రతిజ్ఞలు చేసుకున్నాం. నువ్వు ముందు ప్రతిజ్ఞా భంగం చేశావు. ఫస్ట్ నువ్వు నేరస్తురాలివి, సెకండ్ నేను. నేను చెప్పబోయే విషయమేమిటో నువ్వు ఊహించగలవా? పెళ్లి సెటిల్ అయింది. చదువుకుంటానని మొరాయిస్తే నాన్న కోపడుతున్నారు. బీఎస్సీ ఆ తర్వాత పూర్తి చేయొచ్చు అంటున్నారు. అందుకని పెళ్లికి సిద్ధపడుతున్నాను. వరుడు భూపాల్ ఎంకాం పాసే బ్యాంకు ఉద్యోగం కోసం ట్రయల్స్లో ఉన్నారు. నాన్న కట్నం చాలా ఇస్తున్నారు. తమ్ముడికి ఏం మిగులుతుందో మరి. నువ్వు మీ వారు తప్పక పెళ్లికి రావాలి. వస్తే మనం ఎన్నో కబుర్లు చెప్పుకోవచ్చు. ప్రేమతో మంజీర. మంజీర పెళ్లి అనుకుంటుంటే మనసు ఆనందంతో నిండిపోయింది. తాము చదువుకునే రోజులు గుర్తుకొచ్చాయి. ఆ ఊరు, పచ్చని పొలాలు, వాటి మీదుగా వీస్తున్న చల్లని గాలులు పీలుస్తూ ఏటిలో నడుస్తూ స్కూలుకి వెళ్లడం, అబ్బా ఎంత సరదాగా ఉండేవో ఆ రోజులు. టీచర్స్ అంటే ఎంతో ఆరాధన. వాళ్ళు చదువుల సరస్వతులని భావన. ఎంతో భక్తి గౌరవాలు గురువులంటే. నిజంగా విద్యలోనే హుందాతనముంది. శ్రీనివాస్ తనను చదువుకోమనంటే బాగుంటుంది. బ్రతిమాలో బామాలో ఎలాగైనా సరే ఆయన్ని ఒప్పించాలి. కళ్ల మీద లలితంగా చేయి పడింది. ఎవరో చెప్పుకో గుసగుసగా మాటలు వినిపించాయి. ఆ స్పర్శకి ఆమె తనువెల్లా పులకరింతలు. ఆ చెయ్యి మీద తన చేయి వేసి అలాగే ఉండిపోయింది. తీస్తే ఆ హాయి కరిగిపోతుందన్న భయం. పేరు చెప్పాలి ఎవరో.
చెప్పను. మూతి బిగించింది. సరే చూస్తాను, ఎంతసేపుంటావో చెప్పకుండా. ఎంతసేపైనా సరే ఇలాగే ఉండిపోతాను. అమ్మా ఆశ. ఆమెని ముందుకు తిప్పుకొని నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు శ్రీనివాస్. నేను మా పాలెం వెళ్తున్నాను అంది పూర్ణిమ. అమ్మ బాబోయ్, ఊరే? ఏం అలా అంటున్నారు? నన్ను ఊరికి పంపడం మీకిష్టం లేదా? నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు పూర్ణ, బెంగగా అన్నాడు శ్రీనివాస్. అన్నం సహించదు. సరేలే పోనీలే, నువ్వెళ్ళు. అయోమయంగా చూస్తూ అయితే వెళ్ళంలేండి అంది పూర్ణిమ. వెళ్ళులే, నీకోసం నిద్రాహారాలు మాని నేనిక్కడ తపస్సు చేస్తాను. ఒక 4 రోజులు తీవ్ర తపం చేస్తే ఈ దేవత ప్రత్యక్షమవుతుందా? ఎలాగండి బాబు మీతో ఒక్క 4 రోజులు ఉండలేరా? శ్రీనివాస్ గెడ్డం పుచ్చుకుంది నవ్వుతూ. గెడ్డాన్ని అటు ఇటు ఊపింది. పోనీ ఇద్దరం వెళదాం రండి, అప్పటికి ఏ సమస్య ఉండదు. మంజీరా నిన్ను పిలిచింది కానీ నన్ను రమ్మందా? ఆహ్వానం మీ పేరు మీదే వచ్చిందండి. ఉత్తరంలోనూ మనిద్దరినీ రమ్మని రాసింది. సరే వస్తా, కాస్త కాఫీ తెచ్చిపెట్టు. అబ్బా ఏం అలవాటండి, ఎప్పుడూ కాఫీ కాఫీ అంటారు. కాఫీ వద్దు, కాస్త మజ్జిగ తెస్తాను తాగండి. ముసలాన్నయ్యాక మజ్జిగ దుగాని అందాక బ్రతికి బాగుంటే, కానీ ఇప్పుడు కాఫీయే కావాలి. చప్పున అతని నోరు మూసింది పూర్ణిమ. ఆర్తిగా అతన్ని అల్లుకుపోయింది. ఏం మాటలండి ఇవి? మీరలా మాట్లాడకండి, నేను భరించలేను. ఆఖరికి పరిహాసానికైనా సరే. మంజు, నీ లెటర్ అందింది. నీ పెళ్లి వార్త విని ఎంతో ఆనందించాను. నా మనఃపూర్వక అభినందనలు అందుకో. ఇది స్వప్నమా లేక భ్రమ లేక నిజమేనా అని అనిపిస్తూ ఉంటుంది నా జీవితం చూస్తుంటే. ప్రేమానురాగాలు నాకు చెవి చూపకుండానే మా అమ్మ పైలోకాలకు వెళ్ళిపోయింది. ఆ బాధతోనే పెరిగాను. జ్ఞానం తెలిసినప్పటి నుండి ఆ లోటు మరీ బాధ పెట్టేది. అందుకని ఆలోచనల్ని చదువు మీదకి మళ్లించుకునే ప్రయత్నం చేసేదాన్ని. ఆ ప్రయత్నంలో నేను సఫలీకృతమయ్యాను. ఫలితము బాగానే లభించింది. నీకు తెలుసుగా ఆ విషయం. ఆ తరుణంలో ప్రేమకు ప్రతిరూపం నా మీద జాలి తలచి దైవం పంపినట్లుగా శ్రీనివాస్ మేఘాల మీద నుండి దిగొచ్చి నా మనసు జీవితము తానే అయ్యి ఆత్మీయతతో నన్ను చుట్టేశారు. ఎప్పుడో చదివాను, శ్రీరాముడు అంటాడు, ఇది స్వప్నమే అగునే, ఇంక నాకు మెలకువ రాకుండుగాక అని సీత అదృశ్య రూపిణిగా తన దగ్గరకొచ్చినప్పుడు ఒక అద్భుత రసవాహినిలో తేలియాడుతున్నాను. మంజు, మనసు విప్పి చెప్పుకునే నెచ్చెలివి నువ్వే నాకు. ఒక అనురాగ మందాకినిలో మొలకలేస్తున్నాను. నన్ను చూసి మురిసేదానివి నువ్వే కనుక నీతో మనసు విప్పుకుంటూ ఉన్నాను. అమ్మకు నా నమస్కారాలు. రాము ఏం చేస్తున్నాడు? బాగా చదవమని ప్రోత్సహిస్తూ ఉండు. వాడు మహా చురుకైనవాడు. కాస్త శ్రమిస్తే అద్భుతమైన ఫలితాలు సాధించగల సత్తా వాడికుందని నా నిశ్చితాభిప్రాయం. నీ పెళ్లికొస్తున్నాను. పూర్ణిమ. పూర్ణిమ కింద ఏదో పనిలో ఉంది. శ్రీనివాస్ పైన గదిలో పచార్లు చేస్తున్నాడు. పూర్ణిమ ఊరు వెళతానంటే తనకెందుకింత బాధ? ఎన్నాళ్ళు పూర్ణిమే ఉందా? మదిలో ఓ ప్రశ్న. నవ్వుకుంటూ టేప్ రికార్డర్ ఆన్ చేశాడు.
నవవసంతమున నందన వనమున విరిసిన వెన్నెల సోనవో ఎవరివో నువ్వెవరివో ఎవరో ఆ స్వప్నసుందరి అంటూ వచ్చింది పూర్ణిమ. ఇంకెవరు, నువ్వు రాకముందు నా ప్రేయసి. చాలండి, సంతోషించాం అంటూ చేతులు గెడ్డం కింద పెట్టుకుని అతని వంకే చూస్తోంది పూర్ణిమ. ఏంటలా చూస్తున్నారు? అతని ఒళ్ళో తలదాచుకుంది పూర్ణిమ. అతన్ని హత్తుకుపోయింది. 3 ఏళ్లయింది ఈ సుధామయమూర్తి నా జీవితాన్ని అలంకరించి అలరించి నన్ను ముద్దు మురిపాల్లో ముంచి. నాకు 3 నెలలైనట్లు కూడా లేదు. వాళ్ల నవ్వులు కలగా పులగంగా వినిపించి శశిరేఖమ్మ ఆనందంగా నవ్వుకుంది. ఒకరి కోసం ఒకరు అన్నమాట వీళ్ళిద్దరినీ చూస్తుంటే నిజమనిపిస్తోంది ఆవిడకు. కలకాలం సుఖంగా వర్ధిల్లండి అంటూ మనసులోనే ఆశీర్వదించింది. పెళ్ళయి 3 సంవత్సరాలు గడిచాయి. ఆ రోజు పెళ్లి రోజు. స్నేహితుల కోసం ఇంట్లో భోజనాలు ఏర్పాటు జరిగింది. శ్రీనివాస్ ఏదో జోక్ చేసినట్లున్నాడు. పూర్ణిమ నవ్వుతోంది పైన. అప్పుడే హాల్లోకొచ్చిన శశిరేఖమ్మ కర్ణపుటాల సోకిందా నవ్వు. ఆమెకి నవ్వొచ్చింది. శ్రీనివాస్ పెళ్ళైనప్పటి నుండి ఇల్లంతా నవ్వులమయమైపోయింది. నవ్వుకుంటూ హాల్లో కూర్చుంది. ట్యూషన్ నుండి పిల్లలొచ్చారు. వాళ్ళు ఆడుకుంటున్నారు వరండాలో. శ్రీను కిందకొచ్చాడు. వెనకే వచ్చింది పూర్ణిమ. పిల్లల్ని లోపల తీసుకొచ్చి వాళ్ళకి తినడానికి ఏవేవో ప్లేట్లలో సర్దిచ్చింది. వదినగారు పాహిమాం పాహిమాం అంటూ వచ్చాడు వాసు. అదేంటి? తెల్లబోయింది పూర్ణిమ. తడబడిపోయింది. అదేంటోయ్ వాసు, మా పూర్ణ మీద దండయాత్ర చేస్తున్నావు ఏంటి కదా? నవ్వుతూ అడిగాడు శ్రీనివాస్ కూర్చుంటూ. మీరొచ్చాక మావాడు మా గ్రూప్లోకి రావడం తగ్గించాడు. మా కంపెనీ మూతపడేట్లుంది. రోజుకో గంటైనా మా వాణ్ణి మాకు వదలండి ప్లీజ్. శశిరేఖమ్మ పక్కున నవ్వింది. పూర్ణిమ నవ్వు దాచుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. వెనక నుండి సుకుమార్ అరిచాడు. వదినగారు కాఫీలు పంపించండి. అన్నీ వస్తున్నాయి, ప్లీజ్ వెయిట్ అంది పూర్ణిమ. ఒక్కసారి ఇలా రా సుకుమార్ అంటూ నవ్వుతూ, బాబు కాలేజీలు జరుగుతున్నాయా సరిగ్గా అని అడిగింది శశిరేఖమ్మ. వాసు సుకుమార్ ఫైనల్ ఎంఎస్సీలో ఉన్నారు. రాజారాం ఇంజనీరింగ్లో ఉన్నాడు. ప్రవీణ్ బిఏ ఫైనల్లో ఉన్నాడు. జయరాం చిన్నవాడు అందరికంటే. శశిరేఖమ్మ గారి ముందు రూంలో అద్దెకుంటున్నారు. సరదాగా వీళ్ళందరితో కలుస్తూ ఉంటాడు. మితభాషి. జయరాం ఎంటర్ అయింది. డాక్టర్ సీటు రాలేదు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. కష్టపడి చదువుతాడు. వాసు అన్నాడు. కాలేజీ జరగడం లేదంటే స్ట్రైక్ చేస్తున్నాం. సిలబస్ తగ్గించాలని, పరీక్షలు వాయిదా వేయాలని నిన్ననే ఇచ్చాం స్ట్రైక్ నోటీసు. అలాగా, ఎప్పుడూ ఏదో ఒక సమస్య, దానికోసం సమ్మెలా ఉండాల్సిందేనా బాబు మీ కాలేజీలో? మరేమనుకున్నారు, మా తడాకా తెలియద్దు లెక్చరర్స్కి అన్నాడు ప్రవీణ్. మీ తడాకా చదువులో చూపిస్తే బావుంటుందేమో అంది శశిరేఖమ్మ నవ్వుకుంటూ.
ప్రవీణ్ మాట్లాడలేదు. వాసు ఇబ్బందిగా పెట్టాడు ముఖం. అవసరం వచ్చినప్పుడు చదువులో చూపిస్తాం మా తడాకా అంటే. మీరంటున్న మాటల్లో మేం సరిగ్గా చదవడం లేదన్న అభియోగం ఉంది. ఆ మాటలు మీరు ఉపసంహరించుకోకపోతే మేం వాకౌట్ చేస్తాం. వాసు ముఖం గంభీరంగా పెట్టుకున్నాడు. కోపం వచ్చినట్లు అలిగినట్లు నటిస్తున్నాడు. శశిరేఖమ్మ నవ్వింది. నేను ఉన్నమాట అన్నాను. ప్రతిదానికి సమ్మెలంటూ విలువైన కాలాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారు మీరు? ఎవరో మిమ్మల్ని ఎగదోస్తారు, చాటు నుండి వినోదం చూస్తారు. అది సరే, మీరు వాకౌట్ చేయనక్కర్లేదు. మేము మీ అందరి శ్రేయోభిలాషులం. ఇవాళ శ్రీనివాస్ పూర్ణిమల పెళ్లి రోజు. అందుకే కదా ఈ కార్యక్రమం. కడుపు నిండా తిని పాటలు పాడుకుని కమ్మగా కాసేపు కబుర్లు చెబుతూ కాలక్షేపం చేయండి అందరూ. శ్రీనివాస్ పూర్ణిమ కలిసి కేక్ కట్ చేస్తుంటే ఫ్రెండ్స్ అంతా కోరస్గా హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అంటూ పాడారు. అంతా కేక్ ముక్కలు తిన్నారు. ఆ తర్వాత భోజనాల కార్యక్రమం. సరదాగా సందడిగా ఉందా దృశ్యం. అప్పుడే షాపు నుండి వచ్చిన తండ్రి కూడా నవ్వుకుంటూ వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు. శ్రీనివాస్ తండ్రి నోట్లో కేకు ముక్క పెట్టాడు. తండ్రి చిరంజీవ అంటూ దీవిస్తూ చిరకాలం సుఖంగా పిల్లాపాపలతో వర్ధిల్లండి అన్నాడు. జయరాం కాస్త మొహమాటంగా తినకుండా చూస్తుంటే శశిరేఖమ్మ కనిపెట్టి వడ్డించింది. జయరాం అంటే ప్రత్యేక అభిమానం ఉంది శ్రీనివాస్కి. ఆ అబ్బాయి పుస్తకాలు విపరీతంగా చదువుతాడు. మంచి మేధావి. శ్రీనివాస్ అంతరాంతరాల్లో ఆ అబ్బాయిని బాగా చదివించాలని ఒక ప్రగాఢమైన కోరుకుంది. అందుకే గది అద్దెకని పేరేగాని డబ్బు తీసుకోరు. భోజనము ఇంట్లోనే. తల్లి తండ్రి ఎక్కడో పల్లెటూళ్ళలో ఉంటారు. ఫీజులు మాత్రం తానే కట్టుకుంటాడు. ఎప్పుడైనా శశిరేఖమ్మ ఇస్తూ ఉంటుంది అవసరమైతే. రాత్రింబవళ్ళు చదువుతున్నాడు జయరాం డాక్టర్ సీట్ కోసం. ఆ అబ్బాయికి శ్రీనివాస్ అంటే ఎంతో అభిమానం, గౌరవం. తనకు తమ్ముళ్ళు లేరని జయరాంని తమ్ముడుగా పంపాడేమో దేవుడు అనుకుంటాడు శ్రీనివాస్. మీ మనసు స్వచ్ఛమైంది, అందుకే అందరూ మంచివాళ్లలా కనబడతారు అంది పూర్ణిమ పార్టీ అయ్యాక. ఏంటి విశేషం, కాకపడుతున్నావు? పొండి, అంతా వేళకోళమే. చీరలు గాని నగలు కానీ ఏమన్నా కొనాలా? నాకు చీరలు నగలు చాలా ఉన్నాయి, ఇప్పుడేం అక్కర్లేదు. మంజీర పెళ్లికి వెళ్తున్నావుగా, కొత్త చీర కొనుక్కోవా? రేపు షాపింగ్ చేద్దాం. పూర్ణిమ అతని వంకే దృష్టి నిలిపి చూసింది కాసేపు. అలా చూడకు, దిష్టి తగులుతుంది. మిమ్మల్ని వదిలి ఎలా వెళ్లాలా అన్న బెంగ. శ్రీనివాస్ పక్కుమని నవ్వాడు. చక్కని పొలివరస తళుక్కుని మెరిసింది. అంతరంగం స్వచ్ఛంగా ఉన్న వాళ్ళకే సొంతం అనవు. మీరు రండి, ఇద్దరం వెళదాం. సరే, పెళ్లి సోమవారం కదా, నువ్వు మంగళవారం కూడా అక్కడే ఉండు. బుధవారం మధ్యాహ్నానికి రాజ్యలక్ష్మి అక్క దగ్గరికి వచ్చేయ్. నేను అక్కడికే వస్తాను. హైదరాబాద్లో కాస్త పనుంది, అది చూసుకుని రావాలి. అలాగే, ఈ ఏర్పాటు బాగుంది. అయితే మీ మంజీరకు కానుకగా ఏం పట్టుకెళ్తున్నావు? ఏం పట్టుకెళ్ళను, మీరే చెప్పండి. సరే, రేపు బజారుకు వెళదాం. మర్నాడు షాపింగ్ చేశారు. పూర్ణిమకు బెనారస్ పట్టుచీర కొని అలాంటిదే మరో చీరని మంజీరకని కొని ప్యాక్ చేయించాడు. ఆ రోజే వెళ్ళింది పూర్ణిమ. తండ్రి నందిగామలో ఆమెను కలుసుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు.
పూర్ణిమ రాక ఇంటిల్లపాదికి ఆనందదాయకమైంది. మధు కళ్ళల్లో పూర్ణిమపై వాత్సల్యం, ప్రేమ తొణికిసలాడాయి. చెల్లెళ్ల ముఖాల్లో ఆనందం, తండ్రి హడావిడి, పిన్ని అరమరికల్లేని ఆదరణ. ఆ ఇంటి వాతావరణమంతా హృదయంగా ఉంది. అందరికీ తాను తెచ్చిన వస్తువులిచ్చింది. తండ్రికి భగవద్గీత ఇచ్చింది. మంజీర ఇంటికి వెళ్ళింది చీర ప్యాకెట్ తీసుకుని. నువ్వు రావడమే నాకు పెద్ద బహుమతి, ఇంకా ఇవన్నీ ఎందుకే పూర్ణ అంటూ మంజీర పూర్ణిమను కౌగిలించుకుని తన గదిలోకి లాక్కుపోయింది. మర్నాడు పెళ్లికి ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. పెద్ద పందిరి వేశారు తాటాకులతో. ఇల్లంతా అలంకరిస్తున్నారు. చీర చాలా బాగుందే అంది మంజీర ప్యాకెట్ విప్పి చూసి. ఇంత ఖరీదు పెట్టి తెచ్చావా నా కోసం ఈ చీర అంటూ ఆశ్చర్యపోయింది. పూర్ణిమ నవ్వుతూ, ఆ చీర ఖరీదు చూడకు మంజు, ఇచ్చే మా మనసును చూడు అంది. అప్పుడే శాంతపిన్నొచ్చింది లోపలికి. పూర్ణిమను పలకరించింది ఆనందంగా. వాళ్ల అత్తగారింటి క్షేమ సమాచారాలు అడిగింది. మంజీరంది, అమ్మా చూడు ఎంత చక్కని చీర తెచ్చిందో పూర్ణిమ నాకు. శాంతపిన్ని ప్రఫుల్ల వదనంతో అంది. పూర్ణ, నీ మనసే కదమ్మా, ఈ కానుకలో నీ భర్త మనసు కూడా కనిపిస్తోంది. నువ్వు అదృష్టవంతురాలివి. ఆడపిల్ల అదృష్టం ఆస్తి కాదు, మంచి అంతఃకరణున్న భర్త దొరకాలి. ఆ తర్వాత పెళ్లికొడుకు వివరాలు చెప్పింది మంజీరా. వరుడు ఎంకాం పూర్తయి ఖాళీగానే ఉన్నాడు. జాబ్ కోసం చూస్తున్నాడు. జాబ్ వచ్చాక పెళ్లి చేసుకుంటానన్నాడట. కానీ పెద్దల బలవంతం మీద పెళ్లి ఒప్పుకున్నాడు. కట్నం బాగా ఇస్తున్నారని పెద్దవాళ్లు ఒప్పించారనుకుంటా అంటూ ఫోటో చూపించింది. ఆ అబ్బాయి చక్కగా ఉన్నాడు. మంజీర పెళ్లి వైభవంగా జరిగింది. పెళ్ళయ్యేదాకా మంజీర దగ్గరే ఉంది పూర్ణిమ. ఆమెను ఒక క్షణం వదల్లేదు మంజీర. ఆడపిల్ల అత్తవారింటికి వెళ్లే దృశ్యం చాలా అపురూపంగానూ అద్భుతంగానూ ఉంటుంది. ఆనందం ఆవేదనల సమ్మిశ్రమంగా ఉంటుందా అనుభవం. తీపి చేదు అనుభూతుల సంగమం అది. అంతదాకా ఆ ఇంట్లో ఆడి పాడి అల్లరి చేసి చదువు నేర్చి అందర్నీ అలరించిన అమ్మాయి గృహిణిగా మారి ఇంకో ఇంటికి దీపమై వెళ్ళిపోతుంది. తనదంటూ ఒక స్వర్గధామం, ఒక ఆనంద నిలయం అయిన గృహాన్ని ఏర్పరచుకుంటుంది. ఇక వెళదాం పూర్ణ అని పిన్నంటే ఇద్దరూ కలిసి ఇంటికొచ్చేశారు. ఆ మర్నాడు మధ్యాహ్నం తండ్రితో కబుర్లు చెబుతూ కూర్చుంది పూర్ణ. అక్క అంటూ రాము వచ్చి దగ్గరగా కూర్చున్నాడు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాడు రాము. ఎలా సాగుతోంది రాము నీ చదువు అంటూ ఆత్మీయంగా పలకరించింది. వీడు తనకి ఆత్మీయుడు అని మనసు కనిపిస్తోంది. తన తరపున మాట్లాడుతూ ఎప్పుడూ పిన్నితో దెబ్బలాడేవాడు, అసూయమ్మ అంటూ. ఆ రోజులు తలచుకుంటే కన్నీళ్లు నవ్వు రెండూ వస్తాయి. బాగానే చదువుతున్నానక్క, రాము బాగా పెరిగాడు. ముఖంలో తెలివి చురుకుదనము స్పష్టంగా కనిపిస్తున్నాయి.
బాగా చదివి ఇంజనీరింగ్లో సీటు సాధించు రాము, నువ్వు సాధిస్తావు నాకు తెలుసు అంది రామును ప్రోత్సహిస్తూ. అక్క, చదువు అనేది ఎలా చదువుకోవాలో నువ్వు మాకు నేర్పావు. స్కూల్లో టీచర్స్ నిన్ను ఉదాహరణగా చెప్తూ ఉంటారు మాకు. ఆ సంవత్సరం నువ్వు స్కూల్ ఫస్ట్ సాధించావు. నీకు తెలుసా నీ మార్కులు నోటీస్ బోర్డులో పెట్టారని? నీ పేరు పెద్ద అక్షరాలతో ఉంది. తెలుసు అంది పూర్ణిమ. ఆ వార్త విన్న శ్రీనివాస్ తనను సరదాగా ఉడికించడం, బజారుకు తీసుకెళ్లి కొత్త వాచి కొనిపెట్టడం జ్ఞప్తికొచ్చింది. వస్తానక్కా, బెస్ట్ ఆఫ్ లక్, బాగా చదువుకో అంటూ గుమ్మం వరకు సాగనంపింది. కష్టపడి చదువుతున్నాడు నాన్న రాము, బాగా తెలివైనవాడు, బాగా పైకి వెళ్లే లక్షణాలున్నాయి కదూ నాన్న. అవునమ్మా, మంచి పట్టుదల తెలివి ఉన్న కుర్రాడు. కానీ మహా దుడుకువాడు, నోటికెంతొస్తే అంతే, పెద్దవాళ్లంటే గౌరవం లేదు తనలో తానే గొణుక్కుంది అనసూయమ్మ. భారతి బాగా చదువులో పడింది, మంచి వివరం వచ్చింది. చెల్లెళ్లను కూర్చోబెట్టి బాధ్యతగా చదివిస్తోంది. మధుని కూడా ప్రేమగా చూస్తోంది. తండ్రికి కుడిభుజంలా ఉంటోంది. ఇదంతా నీ శిక్షణే కదక్కా అంటోంది. 2 రోజులు అందరికీ ఆనందంగా గడిచిపోయింది. వెళ్లే రోజున శాంతపిన్ని దగ్గరకు వెళ్ళింది. బొట్టు పెట్టి చీర పెట్టిందావిడ. నిన్ను చూస్తే నాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా అందావిడ. ఆమెకు పాదాభివందనం చేసింది పూర్ణిమ. అనసూయమ్మ పూర్ణిమకు చీర కొంది, పిండి వంటలు చేసి సర్దింది. అంతా వదల్లేక వదిలారు పూర్ణిమను. ఆమెకి కళ్ళనీళ్లు తిరిగింది బయలుదేరుతుంటే. వెళ్ళి బండిలో తండ్రి పక్కన కూర్చుంది. బండి ముందుకు సాగిపోతోంది. తను రోజూ స్కూలుకి వెళ్ళి రావడం, తన స్కూలు చదువు అంతా కళ్ల ముందు కదిలింది. బండి ఏరు దాటి నందిగామలోకి ప్రవేశించింది. రాజ్యలక్ష్మి ఇంటి ముందాగింది. రాగిణి పరుగునొచ్చి అక్క మావి వచ్చేశాడు అంటూ కబురందించింది చిరునవ్వులు చిందిస్తూ. రాజ్యలక్ష్మి గుమ్మంలో నిలబడింది నవ్వుతూ. ఇంతకు ముందే వచ్చాడు శ్రీనివాస్ అంటూ. హాల్లో పచార్లు చేస్తున్న శ్రీనివాస్ గుమ్మం దాటొచ్చి బాగున్నారా మావయ్య అంటూ మామగారిని పలకరించాడు. మీ స్నేహితురాలి పెళ్లి బాగా జరిగిందా అంటూ పూర్ణిమను పలకరించాడు. చాలా బాగా జరిగింది అని జవాబు చెప్తూనే లోపలకు నడిచింది పూర్ణిమ. బాగున్నావక్క, మాస్టారేరి ఎక్కడికి వెళ్లారు అంటూ అడిగింది. రాజ్యలక్ష్మి కాస్త చిక్కినట్లు కనబడుతోంది. కళ్ళ కింద నల్లటి చారలు, ఇదివరకట్లా ఉత్సాహంగా లేదు. బాగానే ఉన్నానమ్మా పూర్ణ, మీ అమ్మ చెల్లెళ్ళు బాగున్నారా? మంజీర పెళ్లి బాగా జరిగిందా? నేను వద్దామనుకున్నాను కానీ మాస్టర్ ఊరెళ్లారు, కుదరలేదు అంటూ. ఆ అన్నట్లు మా తమ్ముడు బాగా అల్లరి చేస్తున్నాడా పూర్ణ, లేక ఏకంగా పెద్ద బుద్ధిమంతుడైపోయాడా కొంపతీసి అంటూ నవ్వేసింది రాజ్యలక్ష్మి. జానకిరామయ్య బయట వరండాలోనే కూర్చుని రాగిణితో మాట్లాడుతూ ఉండడం గమనించి శ్రీనివాస్ అన్నాడు. నేనెప్పుడూ బుద్ధిమంతుడినే అక్క, నాకు ఒట్టి అల్లరమ్మాయిని తెచ్చి చేశారు మీరంతా కుట్ర పన్ని. ఒరే ఒరే శ్రీను, అబద్ధాలాడుకురా, అంత ఆడపిల్లలే పుడతారు జాగ్రత్త అంటూ. అవునరా, పూర్ణిమని నువ్వు అల్లరమ్మాయి అంటే బయట వాళ్ళు ఎవరైనా నమ్ముతారేమో గాని నేనెలా నమ్ముతాన్రా?
అబ్బో, ఇంకేం, మీ ఇద్దరూ ఒకటైపోయారు. నెత్తిన చెంగేసుకుని నేనే వెళ్ళిపోవాలింకా. టవల్ తలపై వేసుకుని అవతలకు వెళుతున్నట్టు నటిస్తోన్న శ్రీనివాస్ను చూసి అంతా ఒకటే నవ్వడం. జానకిరామయ్య కాసేపు కూర్చుని పనుందని వెళ్ళిపోయాడు. భోజనానికి రా బాబాయ్ అంటూ చెప్పింది రాజ్యలక్ష్మి. వీలైతే వస్తానమ్మా, నా కోసం మాత్రం చూడొద్దు అని చెప్పి వెళ్ళిపోయాడాయన. పద పూర్ణిమ, కాస్త వంట ప్రయత్నం చూద్దాం. బాబు శ్రీను, నువ్వురా వంటింట్లోకి. నువ్వు జోకులు చెప్పి నవ్విస్తుంటే వంట క్షణంలో అయిపోతుంది. మీరు వంట చేసుకోండక్క, నేను రాగిణితో మాట్లాడొస్తాను అంటూ రాగిణిని పక్కన కూర్చోబెట్టుకుని, తాతగారిలా డాక్టర్ అవుతావా, నాన్నగారిలా హెడ్ మాస్టర్ అవుతావా అని అడిగాడు. డాక్టర్నవుతాను అంది రాగిణి హుషారుగా. రాగిణితో మాట్లాడుతూ హాస్యోక్తులు చెప్పి నవ్విస్తూనే రాజ్యలక్ష్మిని గమనిస్తున్నాడు శ్రీనివాస్. ముఖంపై చెక్కు చెదరని నవ్వుతో గంభీరంగా ఎంత హుందాగా ఉండేది రాజ్యమక్క. అప్పటి ఆమె తీరుకి ఇప్పటి ఆమె తీరుకి అసలు సంబంధమే లేదు. ఏమైంది? ఎక్కడుంది లోపం? బావగారిని అక్క ప్రేమించి పెళ్లి చేసుకుంది. ధైర్యంగా పరిస్థితుల్ని ఎదుర్కొంది. అయితే ఎక్కడుంది పొరపాటు? వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలేమైనా తలెత్తుతున్నాయా? బావగారు వ్యక్తిగా మంచివారేనే, భర్తగా అక్కకు న్యాయం చేయలేకపోతున్నారా? లేక కుటుంబ కలహాలా? మామగారు తమ పెళ్లి ఆమోదించలేదన్న కోపం ఎన్నాళ్లు అలా మనసులో పచ్చిగా ఉంచుకుంటాడు? అక్కయ్యను సాధిస్తే ఆమెం చేస్తుంది? ఇద్దరి మధ్య నలిగిపోవడం తప్ప. తానే అక్కను అడగలేడు. ఆమె చెప్తే వినవలసిందే. ఆ మధ్య ఒకసారి తానొచ్చేటప్పటికీ వీళ్ళిద్దరూ ముభావంగా ఉన్నారు. మాటామాట అనుకున్నారేమోనని అనుమానించాడు. మర్నాటికి మళ్లీ వాళ్ళిద్దరూ మామూలుగానే ఉన్నారు. తాను హుషారుగా మాట్లాడుతూ ఉంటే నవ్వుతూనే విన్నారిద్దరూ. భార్యాభర్తల సంబంధం ఎంత విచిత్రమైందో అంత సున్నితమైంది. ఆ సంగతి బావగారు గ్రహిస్తేనే అక్క కన్నుల్లో వెలుగు నిలుస్తుంది, లేకపోతే కన్నీరే మిగులుతుంది బాధగా మనసులో అనుకున్నాడు శ్రీనివాస్. రాత్రి ఎప్పటికో వచ్చాడు రజనీకాంత్. అప్పటికి జానకిరామయ్య వచ్చి భోంచేసి వెళ్ళిపోయాడు కూడాను. శ్రీనివాస్ పూర్ణిమను చూసి ఆశ్చర్యపోయాడు. ఎప్పుడొచ్చారు అంటూ అడిగాడు. తన స్నేహితురాలు మంజరి పెళ్లికని పూర్ణిమొచ్చింది, నేనింతకు ముందే వచ్చాను అన్నాడు శ్రీనివాస్. ఏమ్మా పూర్ణిమ, బాగున్నావా? శ్రీనివాస్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా? పూర్ణిమ సిగ్గుగా నవ్వి అవతలకు తప్పుకుంది. మీకోసమే ఎదురు చూస్తూ కూర్చున్నాం, వీళ్ళు కూడా మీరొచ్చాకే భోజనం చేస్తామన్నారు. లేవండి అందరూ భోజనాలకి అంది రాజ్యలక్ష్మి. అరే, మీరు భోజనం చేసేకపోయారా అన్నాడు నొచ్చుకుంటూ. గబగబా ఫ్రెషప్ అయి వచ్చాడు. రాగిణి నిద్రపోయిందా? ఆ, ఇప్పుడే పడుకుంది అంది రాజ్యలక్ష్మి. భోజనాలయ్యాక కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. మగవాళ్లు రాజకీయాల గురించి, కంప్యూటర్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. ఆడవాళ్ళిద్దరూ మంజీర పెళ్లి కబుర్లు, శ్రీనివాస్ ఇంటి కబుర్లు చెప్పుకుంటున్నారు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి పూర్ణ. శ్రీనివాస్ లాంటి భర్త దొరకడం కాకుండా తల్లిలా చూసుకునే అత్తగారు దొరికారు. అది మరింత అదృష్టం. ఆడదానికి ఎంతకన్నా మరేమీ అక్కర్లేదు.
ఆ మాట వినిపించింది శ్రీనివాస్కు. వీళ్ళిద్దరి మధ్య సయోధ్య లేదు అనుకున్నాడు మనసులో. అతనికి బాధగా ఉంది, ఆవేదనగా ఉంది. అక్క సంసారం తలచుకుంటే ఆ రాత్రి నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. మర్నాడు ఉదయం అందరూ కాఫీలు తాగుతున్న సమయంలో వచ్చారు ఆదిలక్ష్మి, కమలమ్మాను. వాళ్ల రాక చూసి లేచి ఎదురెళ్ళింది రాజ్యలక్ష్మి. అమ్మకుంట్లో బాగుండం లేదు, ఒకసారి డాక్టర్కు చూపిద్దామని తీసుకొచ్చాను అంటోంది ఆదిలక్ష్మి. ఏంటమ్మా ఎప్పటి నుండి ఒంట్లో బాగోలేకపోవడం? రజనీకాంత్ వాళ్ళమ్మని అడిగాడు. 2-3 రోజుల నుండి నీరసంగా ఉంటోంది, ఆకలి ఉండడం లేదు అంటూ చెప్పుకొచ్చింది కమలమ్మ. ఇద్దరూ వచ్చి తిరుబడిగా కూర్చున్నారు. వాళ్ళకి కాఫీలిచ్చింది రాజ్యలక్ష్మి. శ్రీనివాస్ కమలమ్మను పరామర్శించాడు. రాజ్యలక్ష్మి, పూర్ణిమ టిఫిన్ రెడీ చేస్తున్నారు. పూర్ణిమ ఏది ఇలారా ఒకసారి అంటూ కమలమ్మ పిలిచింది. ఎందుకోనని వెళ్ళింది పూర్ణిమ. ఆమెను పక్కన కూర్చోబెట్టుకుని ప్రశ్నలతో ముంచెత్తింది కమలమ్మ. కట్నం ఏమిచ్చారు, అత్తగారు నగలేం పెట్టారు, లాంఛనాలవి ఎలా జరిగాయి అంటూ ఆరా తీసింది. మెళ్ళో ఉన్న నల్లపూసల గొలుసు లాగి మరీ చూసింది. అన్నింటికీ ఓపిగ్గా సమాధానం చెప్పింది పూర్ణిమ. రాజ్యలక్ష్మి, శ్రీనివాస్ చూపులతోనే నవ్వుకున్నారు ఆమె చేదస్థానికి. అవును, తమకు లేకపోయినా అప్పైనా చేసి కూతుళ్ళకి తీరువులు నడుపుతారు ఏ తండ్రులైనా. తనకింకా ఆడపిల్లలున్నా చక్కగా నగలు చేయించిచ్చాడు మీ నాన్న. ఉండిచ్చుకొని తండ్రులు కూడా ఉంటారమ్మా లోకంలో అంది ఈసడింపుగా. ఒక్క క్షణం పూర్ణిమకేమీ అర్థం కాలేదు. అయోమయంగా శ్రీనివాస్ వంక చూసింది. దగ్గరకు రమ్మని కళ్ళతోనే సైగ చేశాడు. పూర్ణిమ దగ్గరకు రాగానే రాగిణి పిలుస్తోంది వెళ్ళు అంటూ ఆమెను లోపలికి పంపి తాను వరండాలోకి వెళ్ళిపోయాడు. ఆహ్లాదంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా స్తంభించిపోయింది. రాజ్యలక్ష్మి ముఖం నల్లబడిపోయింది. అలా ఒక్క నిమిషం నిలబడి గదిలోకి వెళ్ళిపోయింది మ్లానమైన ముఖంతో. అత్తగారి మాటకి ఎదురు చెప్పొచ్చు, కానీ దానివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ. ఆవిడింకా రెచ్చిపోతుంది. అందుకామె ఎల్ల వేళలా సిద్ధంగానే ఉంటుంది. అలిగి పడుకుంటుంది. భోజనం చేయకుండా రాద్ధాంతం చేస్తుంది. చంపుకు తింటుంది. ఊరువాడ ఏకం చేస్తుంది. తననేదో అన్నారని, తన పొడ గిట్టదని అల్లరి చేసుకుంటుంది. తాను చేసేదేమీ లేదని రాజ్యలక్ష్మికి అనుభవపూర్వకంగా తెలుసు. మౌనమే శరణ్యం అనిపిస్తుంది. ఆంతర్యాన్ని నొక్కిపెట్టి కన్నీళ్లను రెప్పల మాటునే దాచుకోవడం అలవాటైంది. అదే మేలనిపిస్తుంది ఆమెకు. శ్రీనివాస్కి పరిస్థితి అర్థమైంది. అదే విశ్లేషణ చేసుకుంటూ వరండాలో కూర్చున్నాడు. తల్లిబాటనే పయనిస్తున్నాడన్నమాట కొడుకు కూడా. మాటలతో పొడుచుకు తింటున్నారామెను. న్యాయానికి అలాంటి మాటలు అన్నయ్యకూడదు. తల్లిని వారించాలి, ఆ ధోరణి వద్దని. అలా చేయకుండా మధ్య మధ్య తన వంతు వడ్డన కూడా చేస్తున్నాడు. గంట గంటన్నర తర్వాత తల్లి కూతుళ్లను తీసుకుని రజనీకాంత్ హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పుడు బయటకొచ్చింది రాజ్యలక్ష్మి. ముఖం ఎర్రగా ఉంది, కళ్ళు తడిగా ఉన్నాయి. ఎందుకక్క ఆవిడ అలా మాట్లాడుతోంది? బాబాయ్ కట్నమంటూ ఇవ్వలేదన్న అభియోగమాది అడిగాడు శ్రీనివాస్. ఏముంది నా కర్మ అంది బాధగా. ఆవిడ గారిప్పుడు అలా దెప్పుతూనే ఉంటుంది. అలా హింసించి తృప్తి పడుతుందేమో మరి. రాజ్యలక్ష్మికి తన గుండెల్లోని భారం బయటికి చెప్పుకుంటేనే గాని గుండె తేలిక పడదేమో అనిపించింది. ఒక్క పుల్లవిరుపు మాటకి ఎంత పదునుంటుందో. తన హృదయాన్ని గాయపరిచిగాని వదలదు.
చాదస్తమో అజ్ఞానమో అన్నింటికీ మించి అతిశయమో అర్థం కాకుండా ఉందిరా శ్రీ. గంభీరంగా ఉండే రాజ్యలక్ష్మి కళ్లల్లో నీళ్లు. చలించిపోయాడు శ్రీనివాస్. కిటికీలో నుండి బయట చూస్తూ కూర్చుంది రాజ్యలక్ష్మి. తనని తాను నిబ్బరించుకుంటుందేమో. పోనీ అక్క, చాదస్తం అంటున్నావుగా, పట్టించుకోకు, గాలి కొదిలే, ఆ మాటలకు విలువకు, బాధపడకు, టేక్ it easy. Srinivas వైపు తిరిగింది రాజ్యలక్ష్మి. ఆవిడ మాటలు నేను పట్టించుకోను. ఆమె పెద్దది, ఆలోచనా జ్ఞానం లేకుండా నోరు పారేసుకుంటుంది. ఎదుటి వాళ్లకు నొప్పి కలిగేలా మాటలతో పొడవడం ఆమెకిష్టమైన విషయం. మీ బావగారి సంగతేంటో చెప్పు. తల్లి మాదిరిగానే ఆయన నన్ను దెప్పుతూ ఉంటారు. తల్లితో పాటు ఆయన కూడా అలా ప్రవర్తిస్తే నేను ఏమనాలి? అమ్మ ప్రభావం బావగారిపైన చాలా ఉంది. నన్ను మాటలతో హింసించి ఆనందిస్తారేమిటిద్దరూ? ఆమె గొంతు గాద్గదికమైంది. మానుపురడిపోయాడు శ్రీనివాస్ ఒక్క క్షణం. వాళ్ళమ్మ రోజూ నూరిపోయడం వల్లనేమో నాన్న మీద వ్యతిరేక భావం ఆయనలో పెరిగి పెరిగి ఒక వటవృక్షంలా తయారైంది. ఇలాంటివి పెంచి పోషించడంలో మా అత్తగారు చాలా అందివేసిన చెయ్యి. మిగిలిన అల్లుళ్ళందరికీ కట్నాలు దండిగా ఇచ్చి తనకివ్వకుండా చిన్నచూపు చూశారన్న భావం బలంగా మనసులో నాటుకుపోయింది. అది పెకిల్చి వేయలేకపోతున్నారు. తననేదో న్యూన్యతపరిచినట్లు భావిస్తున్నారాయన. అందుకని ఆ ప్రసక్తొస్తే రెచ్చిపోతారు. అప్పటికి నా వాళ్ళందరినీ వదులుకున్నాను. వాళ్ళ మాట ఎత్తను. అక్కడికి వెళతానని నోటితో అనను. అయినా ఏదో ఒక రూపంగా ఆ ప్రసక్తి తెచ్చి నొప్పిస్తారు. సూటిపోటి మాటలంటారు. విద్యాధికుడు తాను అనవలసిన మాటలేనావి? రెచ్చిపోయి చేయి చేసుకునే స్థితికి దిగజారారు. శ్రీనివాస్ అక్కవంకే చూస్తున్నాడు. అక్క ఎంత బేలగా మాట్లాడుతోంది అనుకుంటున్నాడు. ఆమె కళ్లల్లో నీళ్లు. తనను తాను నిలదొక్కుకుంది రాజ్యలక్ష్మి. బాగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అయింది బావగారికి. మా పెళ్ళైన కొత్తలో వెళ్ళినప్పుడు నాన్న కొంత డబ్బు నా చేతికిచ్చారు. అదో క్షమించరాని నేరం ఆయన దృష్టిలో. ఎప్పటి సంగతది? ఇప్పటికీ ఆయన దృష్టిలో పచ్చిగానే ఉందా సంఘటన. చిన్నల్లుడికి 10 లక్షలిచ్చి నాకేమీ ఇవ్వకుండా నన్ను అవమానిస్తారా? ఆ ఇచ్చేదేదో నీ చేతికి ఇవ్వడం ఎందుకు? నా చేతికిస్తే నేను పాడు చేస్తానా? అలా ఇవ్వడంలో ఆయన ఆంతర్యమేమిటి? ఇది ఆయన సాధింపు. నా కొడుక్కి కట్నం దండిగా వస్తే రాజా లాంటి సంబంధాలు తెచ్చి పెళ్లి చేసేదాన్ని కదా, ఇలా కోడళ్లను దేవరించవలసిన అవసరం ఉండేది కాదు కదా అంటూ ఎలక మీద పిల్లి మీద పెట్టి ఈమె సూటిపోటి మాటలు విసుర్లు. బాబు, ఈ డబ్బు వల్ల సుఖం లేదురా. బావగారు సర్ది చెప్పాలి ఇలాంటి విషయాల్లో. నయం, మరో పుల్ల వేయకుండా ఉంటే అదే చాలు అంటూ నిట్టూర్చి, ఈ గొడవలెప్పుడు ఉండేవేలే, భోజనాలకు ఆలస్యం అవుతోంది అంటూ లోపలికి వెళ్ళిపోయింది. శ్రీనివాస్కి ఒకటి అర్థమైంది. రజనీకాంత్ ఎలాంటివాడో తెలియకుండా ముందే ఎక్కువ డబ్బు ఆయన చేతిలో పెట్టడం ఎందుకులే అని పెదనాన్న ఇచ్చి ఉండడం. దీనికింత రభసెందుకు? పెదనాన్న తాను ఎరిగినంతవరకు చాలా ఉన్నతుడు. రాజ్యలక్ష్మి అక్కంటే ఆయనకెంతో ప్రేమ. ఆమెకి అన్యాయమేదీ జరగదు. ఆమె వాటా ఆమెకెప్పుడూ ఉంటుంది. కానీ ఈ లోపున ఈ ముసలావిడితో కలిసి భర్తే ఆమె మనసును నిర్దాక్షిణ్యంగా నలిపేస్తున్నాడు. మానసిక శాంతిని, ఆత్మిక శాంతిని కొల్లగొట్టేస్తున్నాడు. ఛీ, పాడు డబ్బు. ఈ డబ్బు మూలంగా ప్రశాంతి నిలయాలుగా ఉండాల్సిన సంసారాలు విషతుల్యాలవుతున్నాయి. అక్క ఎలా భరిస్తోందో. ఆ సాయంత్రం పూర్ణిమ, శ్రీనివాస్ వెళ్ళిపోయారు.